స్త్రీ శక్తి పథకంతో ఆటో డ్రైవర్లు లబోదిబోమంటున్నారు. ఆటో బాడుగులు లేక అల్లాడిపోతున్నామంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్త్రీ శక్తి పథకం వచ్చి మా ఇంటికి కష్టాలు తెచ్చిపెట్టింది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సాయిబాబా గుడి వద్ద బస్ షెల్టర్ వద్ద భిక్షాటనకు కూర్చున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల కుటుంబాల గురించి కూడా ఆలోచించాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు. దీర్ఘకాలంగా ఆటోని నమ్ముకుని బాడుగులు తిప్పుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్న తాము నేడు రోడ్డున పడాల్సి వచ్చిందని, భిక్షం ఎత్తుకునే పరిస్థితికి వచ్చామని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక సాయిబాబా గుడి బస్సు షెల్టర్ వద్ద ఆటో డ్రైవర్లు భిక్షాటన చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం వల్ల మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించడంతో తమ ఆటోలు ఎక్కే మహిళలే కరువయ్యారని అన్నారు. ఎక్కువగా మహిళల వల్లే బాడుగులు ఉంటాయని, అటువంటిది ఉచిత బస్సు సర్వీసును కల్పించడంతో ఆటో బాడుగులు పూర్తిగా తగ్గిపోవడంతో కనీసం ఇంటి ఖర్చులు కూడా రాని పరిస్థితిని ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లు యజమానులు పడే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఆటో మెయింటెనెన్స్ కి పదివేల రూపాయలు ఇచ్చేదని గుర్తు చేశారు. నేడు ఆటో మెయింటెనెన్స్ కి కూడా డబ్బులు సమకూర్చుకోలేని పరిస్థితి తమదని అన్నారు. స్త్రీ శక్తి పథకం వల్ల తాము పూర్తిగా జీవనోపాధిని కోల్పోతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ పరిస్థితిపై దృష్టి పెట్టి ఆదుకోవాలని ఆటో డ్రైవర్లు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో T Bhushanam, S K Subani, S K Naburu, M Yeshu, G Prasad, M Shiva, S K Ghouse, A Venkateswarlu, K Bhargava, K Sumanth తదితర డ్రైవర్లు పాల్గొన్నారు.
అందరినీ సహకరిస్తూ ప్రజాసేవ చేసుకుంటూ ఈ ఆటో నడుపుకుంటున్నాము. కానీ ఇలాంటి తరుణంలో ఈ ఆటోలో స్త్రీ శక్తి బస్సు ద్వారా మన ఆటోలు తిరగటం చాలా ఇబ్బందికరంగా మారింది. అంటే సగటు కుటుంబానికి ఒక నెలకు వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మనిషి కుటుంబానికి అవసరం ఉంటుంది. కానీ మనకు ఒక ఫ్యామిలీ ఉంది, మన వెనకాల పిల్లలు ఉన్నారు. ఇంటికి వెళ్తే భార్య బిడ్డలు ఏం తీసుకొస్తారు ఇవాళ ఏందనే ఆలోచనలో ఉన్నారు. ఇలాంటి తరుణంలో మేము సాయంత్రం అయ్యేటప్పటికి ఖాళీ జేబులతో ఇంటికి వెళ్తుంటే మా భార్య పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఇరుగు పొరుగు వారితో కూడా చాలా తలదించుకొని బతికే పరిస్థితికి వచ్చాం మేము. అంటే నలుగురిలో ఇవాళ ఇది తినాలనుకుంటే అది తినలేకపోతున్నాము. ఇవాళ పిల్లలకి బయటికి తీసుకెళ్ళి ఏదైనా నూడిల్స్ ఏదైనా తినిపించాలన్నా కూడా బాగా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి.
నారా చంద్రబాబు నాయుడికి నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, మరి ఎమ్మెల్సీ గారికి, మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అయ్యా, మాకు ఆటో ఫ్రీ బస్సు వల్ల, శ్రీశక్తి వల్ల, ఫ్రీ బస్సు వల్ల మేము అన్యాయం అయిపోయాము. మా కనీసం ఆటోకి ఆడవాళ్ళు మాకు ఎక్కట్లేదు. దయచేసి మాకు మా మా మీద దయచేసి మాకు ఏదో ఒక న్యాయం చేయాలని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాము. కానీ మాకు నెలకి సంవత్సరానికి పదివేలు వేస్తున్నారు, కానీ మాకు గెట్ అవ్వదయ్యా. మరి మా మా భవిష్యత్తు బాగోలేదు, భయంకరంగా ఉంది. మరి ఆయిల్ డబ్బులు కూడా రావట్లేదు. మరి వంద రూపాయలు రెండు వందల రూపాయలు జేబులు వేసుకుంటే రెండు వందల రూపాయలు ఆయిల్కి అయిపోతుంది. మాకు ఆడవాళ్ళు అసలు ఎక్కనే ఎక్కట్లా, ముగ్గురు ఎక్కించుకుని అటు ఇటు తిరుగుతాం. కాబట్టి మరి ఇంటి అద్దెలు కానీ, మరి డోకరాలు కానీ, పిల్లలు చదివించుకుంటానికి కానీ మాకు ఆ రూపాయి కూడా మాకు మిగలట్లేదు అయ్యా. మాకు దయచేసి మాకు ఏదైనా న్యాయం చేయాలని గవర్నమెంట్.